Hi, I'm doctor Bhadram. నేను మీ భద్రాన్ని. ఈయన ఎవరు పిలిచారు? మిమ్మల్ని ఎందుకు పిలిచారు? నన్ను ఎందుకు పిలిచారు? నేనైతే హెల్త్ టిప్స్ చెప్పడానికి వచ్చాను. వాటిని ఎడమర్చి చెప్పడం నేను వచ్చాను. What is this ఎడమర్చి? I know you only know పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఎడమర్చి అంటే ఇంతకే మీరు చెప్పబోయే టాపిక్ ఏంటి? Sitting is injurious to health అంటే మీకు తప్ప ఎవరికీ అర్థం కాదు. అదే కూర్చుంటే పోతారు అంటే అందరికీ అర్థం అవుద్ది. This is called ఎడమర్చి telling. My God, good. ఈ రోజుల్లో కంప్యూటర్స్ లేని ఆఫీసులు లేవు. నిజమే, బాయ్ ఫ్రెండ్స్ లేని గర్ల్స్ లేరు, గర్ల్ ఫ్రెండ్స్ లేని అబ్బాయిలు లేరు. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏదో మాట్లాడాలని మాట్లాడకండి please. Would you please shut? Thank you. Sitting is more strainful job. ఎక్కువసేపు ఎక్కువ గంటలు సిస్టమ్ ముందు కూర్చుని పనిచేయడం వల్ల blood pressure, diabetes, heart attack, cancer, obesity and it can even lead to death. అండి, సిగరెట్లు తాగితే పోతారంటే ఒక అర్థం ఉంది, కాదు మందు తాగితే పోతారు అంటే అర్థం ఉంది. ఏంటి జస్ట్ కూర్చుని పోతారా? మీరు రోజుకి ఎన్ని గంటలు కూర్చుంటారు? మహా అయితే 6 గంటలు. 6, ఓకే. పొద్దున ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీస్కి మీరు నుంచుని నడుపుతారా, కూర్చుని నడుపుతారా? కూర్చునే. మరి భోజనం చేసేటప్పుడు నుంచుని భోజనం చేస్తారా, కూర్చుని భోజనం చేస్తారా? కూర్చునే. మరి టీవీ చూసేటప్పుడు కూర్చుని చూస్తారా, నుంచుని చూస్తారా? కూర్చునే. మరి ఇప్పుడు చెప్పండి, ఎన్ని గంటలు మొత్తం కలిపితే? ఇప్పుడు అది ఇది కలిపితే 13 నుంచి 15 గంటలు జస్ట్ సిట్టింగ్. ఫైన్. ఒక సిగరెట్ తాగితే 11 minutes life span తగ్గుద్దని మనకు తెలుసు. అలాగే గంటల తరబడి కూర్చొని పనిచేస్తే కదలకుండా మన లైఫ్ స్పాన్ ఎంత తగ్గుతుందో తెలుసా? 3 years. మీరు లేచారేంటి? సరదాగా కూర్చుంటే పోతారన్నాను, నిజంగానే కూర్చుంటే పోతారంటే నాకు కూర్చోడానికి భయంగా ఉంది. సొల్యూషన్ కూడా చెప్తా. Stand and stretch. Stand and place your hands in the low back region and stretch it. Count 5. 1, 2, 3, 4, 5.
Do it once every 40 minutes. Keep stretching and keep smiling. Thank you, Doctor Bhadram. Hi, I'm Doctor Bhadram. పెళ్లి చూపులు కాదండి, చెప్తున్నాగా. సాధారణంగా పెళ్లి చూపుల్లో అమ్మాయిలు తరపు వాళ్ళు ఎప్పుడూ అంటుండేవారు, మా అమ్మాయి ఇక్కడ తల దించితే మళ్ళీ కాలేజీలోనండి తలెత్తేది అంటుండేవారు. ఇప్పుడేంటో అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా తల దించుకునే ఉంటున్నారు. ఆ మాటకు వస్తే అందరూ తల దించుకునే ఉంటున్నారు. మన అందరినీ అలా తల దించుకునేలా చేసింది ఎవరు? ఎవరు? చూడండి అక్కడ చూసారు కదా. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏం చేస్తుంటారు? ఏం చేస్తుంటారు? Sports man. ఓహో, ఏం ఆడుతుంటారు? Video games. Video games ఆడే వాళ్ళు కూడా స్పోర్ట్స్ మ్యాన్ అంటారా? చూస్తుంటే ఒలింపిక్స్లో వీడియో గేమ్స్ కూడా యాడ్ చేసేలా ఉన్నారు. ఓకే ఓకే ఓకే, మీరు కొంచెం హెడ్ వెయిట్ తగ్గిస్తే మంచిది అనుకుంటున్నా. హెడ్ వెయిటా? నాకా? మరీ అంతలా సాగదీయకండి. ఏంటి హెడ్ వెయిట్ అంటే? సాధారణంగా డబ్బున్నోళ్ళకి, బాగా బలిసిన అంటే ఎలా అని కాదండి, దీంట్లో బాగా బలిసిన వాళ్ళకి, అందంగా ఉన్న వాళ్ళకి, పెద్ద హోదా పొజిషన్ ఉన్న వాళ్ళకి ఉంటుందనుకుంటున్నాం కదా. కాదు, చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి హెడ్ వెయిట్ ఎక్కువే. ఎలా అంటారా? మామూలుగా మన హెడ్ వెయిట్ వచ్చి 4.5 to 5 kilos ఉంటుందండి. ఇది స్ట్రైట్గా ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు. కానీ ఇది నెక్ యాంగిల్ మారే కొద్ది, ఇప్పుడు ఇది 0 degrees, 15, 30, 45, 60 angles మారే కొద్దీ ఈ హెడ్ వెయిట్ మారుతూ ఉంటుంది. ఇది 45, 60 దగ్గర వచ్చేటప్పటికి మీ హెడ్ వెయిట్ 5 to 6 times పెరుగుతుంది. ఆ 5 to 6 times అంటే 20 నుంచి 25 కిలోస్ వెయిట్ వెనకున్న కండరాల మీద పడుతుంది. దానివల్ల neck pain, headaches and stiffness around shoulder, tingling and burning in the arm, చేతులు తిమ్మిర్లు ఎక్కడాలు, ఇలాంటివన్నీ సిమ్టమ్స్ అన్నీ చూస్తున్నాం. ఈ రోజుల్లో ఈ ప్రాబ్లం చాలా చాలా ఎక్కువ ఉన్నాయి.
అంతెందుకండి, చిన్నపిల్లలు కూడా మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. ఒకప్పుడు అమ్మ చందమామను చూపించి అన్నం పెట్టేది, ఇప్పుడు అమ్మలందరూ సెల్ ఫోన్ ఇచ్చి అన్నం పెడుతున్నారు. ఎప్పుడైతే తల ఎప్పుడైతే కిందకు ఉంచి చూడడం వల్ల ఇంకా డెవలప్ కానీ ఆ బోన్స్ వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. So always try to reduce head weight. తగ్గిద్దాం, మీకే తగ్గించాలి మరి. సో ఇలా కాదు, ఇలా ఉన్నప్పుడైతే మనకి ఎటువంటి హెడ్ వెయిట్ కూడా పడదు. So keep smiling. Thank you. Me doctor Bhadram. Hi అండి, I'm doctor Bhadram. Dangerous. What is dangerous city? GK రౌండా, మనకి వెన్నతో పెట్టిన విద్య. Delhi pollution, Mumbai mafia mafia, Rajahmundry అభిమానం ఆప్యాలతో చంపేస్తారు. పాస్ సార్, మీరే చెప్పండి. ఒబేసిటీ. నాకు తెలుసు మీరు అంటారని. ఒబేసిటీ అనండి శ్రీనగర్ దగ్గర ఉంది. అయ్యో బాబోయ్, అక్కడ ఫ్యాక్షనిజం చాలా ఎక్కువ. అలా చూస్తారే డాక్టర్? చెప్పండి ఆ పిన్ కోడ్ అని చెప్తే ఆ గూగుల్ మ్యాప్లో ఇరికిద్దాం ఆ సిటీ ఒబేసిటీని. మీకు స్టార్టింగ్ ఎపిసోడ్లో చెప్పా, ఏదో మాట్లాడాలని మాట్లాడకండి, అవసరం ఉన్నప్పుడే మాట్లాడండి అని. మీరు చెప్పండి. ఒబేసిటీ అంటే ఆయన చెప్పినట్లు కాశ్మీర్ దగ్గర ఉన్న సిటీ కాదండి, ఊబకాయం, excess fat in the body. Fat, దీనివల్ల ఎక్సెస్ ఫ్యాట్ వల్ల రక్తనాళాల్లో క్లాట్స్ ఫామ్ అవుతాయి. అదే కనుక ఇక్కడ ఫామ్ అయితే స్ట్రోక్, అదే ఇక్కడ ఫామ్ అయితే హార్ట్ అటాక్, లివర్లో గాల్ బ్లాడర్, ఫ్యాటీ లివర్, అదే ప్యాంక్రియాస్లో డయాబెటీస్. It causes infertility, పిల్లలు పుట్టరా, and there are so many so many problems. మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్కి it sends invitation, మీరు వచ్చి మమ్మల్ని ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు అనే స్థాయికి ఈ ఒబేసిటీ వల్ల జరుగుతూ ఉంటుంది. సరే, మరి ఈ ఒబేసిటీ ఎందుకు ఫామ్ అవుతుంది అనుకుంటున్నారు? వెరీ సింపుల్, ఎక్కువ తినటం, తక్కువ పని చేయడం, ఆ ఇంబ్యాలెన్స్ వల్లే మనకు ఒబేసిటీ వస్తుంది. తక్కువ పని చేయడం అంటే నాకు తెలుసు ఇక్కడ ఎక్కువ పని చేస్తాం, తక్కువ అంటే I mean physical activity లేకపోవడం అనేది దీని ముఖ్యమైన కారణం. మరి ఏం చేద్దాం?
ఆరోగ్యం వైపు ఒక 5 అడుగులు వేద్దాం. 5 అడుగులేనా? నడిచేస్తాను. 5 అంటే 5 అడుగులు కాదండి, 5000 steps a day. 5000? 5000 steps a day. ఏంటండి కౌంట్ చేయడం కష్టం అనుకుంటున్నారా? మీరేం కంగారు పడకండి. మన ఫోన్లో చాలా యాప్స్ వచ్చాయి. ఆ యాప్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే మనం ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా ఫోన్ తీసుకెళ్ళడం మాత్రం మర్చిపోవట్లేదు. ఈవెన్ బాత్రూమ్ కూడా ఫోన్తోనే వెళ్తున్నాం. కాబట్టి it counts, it tracks. మీరు ఎన్ని స్టెప్స్ నడుస్తున్నారనేది అది ట్రాక్ చేస్తుంది. కాబట్టి మీరేం వర్రీ అవ్వకండి. Keep walking, keep smiling. నేను మీ doctor Bhadram. Hi friends, today's topic is ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని గత 10 ఏళ్ళుగా చెప్తున్నావు, నువ్వు ఇచ్చింది లేదు, నేను తీసుకుందా లేదు. ఎక్స్క్యూజ్ మీ, ఏంటండి అది? నువ్వు లైన్లో ఉండవే, లైన్లో ఉండు. విడాకులండి, విడాకులు. ఏవే గొడవ అయిన ప్రతిసారి నువ్వు విడాకులు ఇస్తానన్నావు, నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నావు, నువ్వు మాత్రం ఇవ్వవు. ఏ నేను ఎక్కడ శాశ్వత జీవితంలో ఆనందంగా ఉంటానని నీ బాధ, అంతేనా? ఏవే నేను చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నాను నీకు, నాకు సిరికి ఎటువంటి సంబంధం లేదు. ఏ సిరి అంటే యాపే, అది లేడీ వాయిస్లో వస్తుంది, నేనేం చేస్తాను దానికి, నాకు సంబంధం లేదు. నువ్వు ఫోన్ పెట్టాయి, పెట్టాయి. మీకు స్ట్రెస్ ఉందా అండి? ఏమండి స్ట్రెస్ ఉందా అని అడగండి, పెళ్ళయిందా అని అడిగితే చాలు. ఎంత ఉందండి? 62 కిలోలు. అది మా ఆవిడ వెయిట్, 62 కిలోల RDX ఇది. ఓహో, చూడ్డానికి మామూలు లేడు. ఈయన్ని హ్యాండిల్ చేస్తుందంటే ఆవిడకి స్ట్రెస్ ఉందో కొనుక్కుంటే పోలే. సార్ మీ వెయిట్ ఎంత? 74. ఓహో, చూశారు కదా, స్ట్రెస్లో కూడా లీడింగ్ లేడీసే ఉన్నారు. ఓకే, మరి దానికి మీరు ఏం చేస్తున్నారండి? ప్రతి 6 నెలలకు ఒకసారి లలిత జ్యువెలర్స్లో 15 గ్రాములు బంగారం కొంటాను, ఎందుకంటే అక్కడ తరుగు ఎక్కువ. నేను అడుగుతుంది మీరు మీ ఆవిడకి ఏం చేస్తారని కాదండి, మీకు మీరు ఏం చేస్తారో స్ట్రెస్ తగ్గడానికే అడుగుతున్నా. నేనైతే ఏం చేయట్లేదు, దీంతో కాపురమే చేయట్లేదు, అది వేరే విషయం. ఈయనతో మాట్లాడుతుంటే మనకు కూడా స్ట్రెస్ పెరిగిపోయేలా ఉంది. ఫైన్, ఈయనలాగే చాలామంది ఏవీ చేయట్లేదు. ఒక హెల్త్ ప్రాబ్లం ఉంది అంటే అది ల్యాబ్ టెస్టుల్లోనో ఎక్స్రేల్లోనో స్కానింగ్లోనో తెలుస్తుంది. కానీ స్ట్రెస్ ఉందో లేదో తెలియటం ఎలా? నేను కొన్ని సిమ్టమ్స్ చెప్తా, దాని బేస్డ్గా మనకు స్ట్రెస్ ఉందో లేదో తెలుస్తుంది. ఉదాహరణకి మీకు రాత్రుళ్ళు నిద్ర సరిగ్గా పడుతుందా? ప్రొద్దున్న లేవగానే ఎనర్జెటిక్ రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతున్నారా? ప్రతి చిన్న విషయానికి చిరాకు కోపం వస్తుందా? యాంగ్జైటీ, ఒక్కొక్కసారి గుండె గట్టిగా కొట్టుకున్నట్లు మనకు వినిపిస్తున్నట్లు ఉంటుందా? ఫ్రీక్వెంట్గా హెడేక్స్ వస్తున్నాయా? ఏమండి, పెళ్లి చేసుకుంటే హెడేక్ రాకపోతే పద్మశ్రీ అవార్డు ఏమైనా వస్తుందా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు మీ ఆవిడ ఒకసారి నన్ను కలవండి. నేను ముందు వస్తాను, తర్వాత మా ఆల్ లేడీస్ వస్తారు. ఏదో ఒకటండి, దయచేసి మీరు ముందు వెళ్ళండి. ఓకే, ఇవండి స్ట్రెస్ లక్షణాలు. మరి ఇలాంటి లక్షణాలని ఎంత ఎర్లీగా గుర్తించి దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే అంత మంచిది. లేకపోతే ఈ స్ట్రెస్ లోపల కొంచెం కొంచెం అలాగా పెరిగి పెరిగి it bursts out as a problem. అది ఒక హార్ట్ అటాక్ కావచ్చు, హై బ్లడ్ ప్రెషర్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, or it can even lead to death. So స్ట్రెస్ని తగ్గించుకోవడం చాలా చాలా important. Yoga, pranayama, breathing techniques, meditation techniques, deep relaxation techniques ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మన స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. Thank you. Hi, I'm doctor Bhadram. ఇంతకీ ఈరోజు భద్రం రాలేదు, ఎక్కడున్నాడో ఒకసారి కాల్ చేస్తా. హలో.
Hello sir.
భద్రం, ఎక్కడున్నారు? నేను చిన్న బిజినెస్ మీటింగ్లో ఉన్నా. Okay okay. ఓహో, అర్థమైంది. బిజినెస్ అంత గొప్పగా జరగట్లేదు ఎలా ఉంది? అవును డాక్టర్. భద్రం, డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర, పెళ్ళం దగ్గర అబద్ధం ఆడకూడదయ్యా. సొల్యూషన్ చెప్పండి డాక్టర్. ఈరోజు టాపిక్ ఏం చెప్పాలనుకుంటున్నా, నీ టాపిక్ చెప్తాను, అలా వింటూ ఉండు.
Thank you sir.
మనిషి పుట్టిన తర్వాత పోరాడుతూనే ఉంటున్నాడు. దేశ సరిహద్దుల్లో సిపాయిలు పోరాడుతుంటే భద్రంలాగా చాలామంది నాలుగు గోడల మధ్యన పోరాడుతూనే ఉంటున్నారు. సో ఇలా పోరాడడం వల్ల సాధించేది ఏముంది చెప్తా. కాన్స్టిపేషన్, హిమరాయిడ్స్, కొలాన్ క్యాన్సర్, ఇవి మనం సాధిస్తున్నాం నాలుగు గోడల మధ్యన. ఎందుకంటున్నారా? మన posture, toilet sitting posture is very very important. మనప్పుడు న్యాచురల్ సిట్టింగ్ అంటే స్క్వాటింగ్. కానీ ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్స్ వచ్చి మనం 90 డిగ్రీస్ చూసినట్లయితే హిప్స్కి థైస్కి 90 డిగ్రీస్ యాంగిల్లో మనం కూర్చోవడం జరుగుతుంది. ఇలా కూర్చోవడం వల్ల మనకి ఇక్కడ అంటే అబ్డోమెన్ మీద ఎటువంటి ప్రెషర్ పడదు. మనం కనుక స్క్వాటింగ్లో కూర్చుంటే ఈ లెగ్ అండ్ ఈ అబ్డోమెన్ మీద ప్రెషర్ పడుతుంది, కొలాన్ కంప్రెస్ అవుతుంది. At the same time there is a muscle called puborectalis. ఆ మజిల్ వచ్చి కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది. So there is free business. కానీ ఎప్పుడైతే మనం ఇలా స్క్వాటింగ్ కాకుండా ఈ 90 డిగ్రీస్లో కూర్చుంటున్నామో వెస్ట్రన్ టాయిలెట్లో, there is no business. Business అయినా సరే అంతంత మాత్రంగా అవుతుంది. దానివల్లే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అర్థమైందండి నేను చెప్తుంది. ఇప్పుడు మీకు వెస్ట్రన్ టాయిలెట్ ఉంటే దాన్ని పగలగొట్టేసి ఇండియన్ టాయిలెట్ చేయమంటలే. Very simple, get small stool. Stool లేకపోతే స్టూల్ కనుక తెచ్చుకుని పెట్టుకుని కాళ్ళు దాన్ని పెట్టుకున్నట్లయితే మీరు ఇలా 90 డిగ్రీస్లో ఉండేది యాంగిల్ మారుతుంది, లెస్ దెన్ 90 డిగ్రీస్, 45 అవ్వచ్చు, 30 డిగ్రీస్ అవ్వచ్చు. దానివల్ల బిజినెస్ ఫ్రీగా జరుగుతుంది. ఒకసారి కనుక్కుందాం భద్రాన్ని. Doctor, business success doctor. Thank you doctor, thank you so much doctor. Okay okay okay, take care. Next కలుద్దాం, త్వరగా వచ్చేయండి. సో స్టూల్ని వాడచ్చు, స్టూల్కి స్టూలే సొల్యూషన్. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. స్టూల్ని వాడచ్చు, లేకపోతే బకెట్ని తిరిగేసి బకెట్ మీద మీరు కాల్ పెట్టుకోవచ్చు. దీనివల్ల బిజినెస్ ఫ్రీగా జరుగుతుంది. సో కీప్ ఓకే, ఇక్కడ అనుకోవచ్చా? ఓకే, కీప్.